Hi viewers, రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్య చంద్రబాబు నాయుడు పరిపాలనలో ఎన్నో కట్టడాలు కట్టున్నారు. నిర్మాణాలు కంప్లీట్ అవ్వాల్సిన కొన్ని ఉన్నాయి. బట్ జగన్మోహన్ రెడ్డి ఆనాడు, ఈ వైసీపీ వాళ్ళు ఆనాడు గ్రాఫిక్స్ అని నానా హడావుడి చేశారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వీళ్ళు గెలిచిన తర్వాత ఆనాడు ఏవైతే గ్రాఫిక్స్ అన్నారో అదే బిల్డింగ్లో ఉండి వీళ్ళు పరిపాలన సాగిస్తున్నారు. అయినా సరే ఈ పేటీఎం బ్యాచ్ కొంత పనికి మళ్ళీ ఎదవలకి స్టిల్ చంద్రబాబు ఏం కట్టాడు, చంద్రబాబు ఏం కట్టాడు, ఏం కట్టాడు ఏంటారు నాయన. జగన్మోహన్ రెడ్డి వచ్చినాక కట్టింది ఏమీ లే. ఆయన నేను పీ నన్ను ఎవడు పీ పీకలేడని ఈయన పీకింది ఏమీ లే, అన్ని కూడా గతంలో ఉన్నవి. సో ఇప్పుడు నేను ఇంత కోపంతో ఎందుకంటున్నానంటే, రాజధాని అమరావతే అని కోర్టులు చెప్పినా ఈయన మూడు రాజధాని చెప్పి సుప్రీంకోర్టుకి వెళ్ళాడు. ఆ సుప్రీంకోర్టు మరి ఎందుకు తెలుస్తుంది ఏంటో తెలియటంలా. ఇప్పుడు ఏమన్నాడు, వైజాగ్ ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్, నేను ఇక్కడికే వస్తా, ఇక్కడ ప్రమాణ స్వీకారం చేస్తా, మరలా గెలిపిస్తా జనాలు. ఇటువంటి మూమెంట్లో మరలా కొన్ని బిల్డింగ్లు అవన్నీ చూపిస్తారు. అదిగో అసలు అసలు గ్రాఫిక్స్ ఇది. కడప స్టీల్ ప్లాంట్ అంటూ నన్ను హడావుడి చేశారు, మూడు సార్లు ఏమో శంకుస్థాపన చేశారు. అయ్యా బాబోయ్, నాకు తెలిసి రాజశేఖర రెడ్డి, చంద్రబాబు నాయుడు, జగన్ గారు రెండు సార్లు నాలుగు సార్లు శంకుస్థాపన చేసిన స్టీల్ ప్లాంట్ అదే. బట్ ఆడ ఏం వర్క్ జరుగుతుంది ఏంటో దేవుడికే తెలియాలి. సో ఇదిగో స్టీల్ ప్లాంట్ ఎలా ఉండేది, ఇన్ని వేల మందికి ఉపాధి వచ్చిందని చెప్పేసి మన జగన్మోహన్ రెడ్డి గారు పెద్ద పెద్ద గ్రాఫిక్స్తో చూపించారు. గ్రాఫిక్స్ నిన్న భోగాపురం ఎయిర్పోర్ట్ ఏదో ఇదిగో అదిగో ఇదని హడావుడి చేస్తున్నారు. ఎప్పుడో చంద్రబాబు నాయుడు హయాంలోనే అగ్రిమెంట్స్ అన్నీ జరిగిపోయాయి. బట్ దాన్ని ముందుకి వెనక్కి నానా హడావుడి చేసి మొన్న మధ్య మరల శంకుస్థాపన ఏదో చేస్తున్నాడు. అక్కడ గ్రాఫిక్స్. ఇదిగో ఇప్పుడు వైజాగ్లో సచివాలయం రాబోతా ఉంది, అబ్బా అబ్బా అద్భుతం అద్దని ఎదురుటూ హడావుడి చేస్తూ ఏమో ఇమేజ్ బయటకుంది గ్రాఫిక్స్. ఇప్పుడు అప్పుడు అసలు గ్రాఫిక్స్ లేవురు. రాజధాని అంటూ పరిపాలన అంటూ అడ్మినిస్ట్రేషన్ విషయంలో కానీ అన్ని వేలులో అన్ని విషయాలలో కూడా తెలంగాణతో పోటీ పడుతూ ప్రపంచంతో పోటీ పడుతూ చాలా వాటిలో ఆంధ్రప్రదేశ్ నెంబర్ వన్గా ఉంచింది ఆనాడు చంద్రబాబు నాయుడు. బట్ ఆయనని తప్పుపట్టి ఆయన తప్పుగా జనాల దగ్గర చూపించి ఒక ఛాన్స్ అంటే గెలిచి ప్రజావేదిక కూల్చి పోలవరం రివర్స్ అంటే అక్కడ పడకేసేలా చేసి అధ్వానంగా రోడ్లుంచి మద్యపాన నిషేధం అని చెప్పేసి మద్యాన్ని దా భయంకరంగా అమ్మేస్తూ అడ్డ దిడ్డంగా పరిపాలన సాగిస్తూ అదేమంటే అవి ఇవన్నీ హడావుడి చేస్తూ నేను అది చేసే ఇది చేసే అంటూ జనాన్ని నమ్మిస్తూ మాలాంటి వాళ్ళు నిజాలు చెప్తే మా మీద వాళ్ళని ఎగదోస్తూ గ్రాఫిక్స్ చూపిస్తూ మాటలతో పబ్బం గడుపుతున్నది ఎవరు? ఈయన ఎవరు? మారండి అయ్యా, ఇప్పటికన్నా రాష్ట్రాన్ని బాగు చేసుకోండి అండ్ ఈ ట్రాప్ నుంచి బయటపడండి. ఇవి నిజమైన గ్రాఫిక్స్ అంటే ఈయన సెట్టింగులు సీఎం, గ్రాఫిక్స్ సీఎం అన్నీ ఈయనకే సాధ్యం.